హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మీకోసం ఒక రెసిపీ చూపిస్తాను. అదేంటిది అంటే క్యాబేజ్. క్యాబేజ్ మన ఎవరికి అంత ఇష్టం ఉండదు కదా, బట్ పకోడీ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో నేను మీకోసం చూపిస్తాను ఈరోజు వీడియోలో. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇలా కట్ చేసుకుంటే మనకి పకోడీ బాగా వస్తుంది. చిన్నగా కట్ చేసుకుంటే అంటే కొంచెం పిండి పిండిగా అయిపోతుంది. ఇలా చేసుకుంటే క్రిస్పీగా ఆనియన్స్తో మనకు వచ్చినట్టు వస్తుంది పకోడీ. సో నేను మిడిల్లో ఒక్క లైన్ అలా కట్ చేసేసి ఇలా స్ప్రింగ్స్గా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలాగా సో ఇలాగా ఇలా కట్ చేసుకోవాలి. అయితే మనకి పకోడీలు బాగా వస్తాయి. చిన్న చిన్నగా ఉన్నప్పుడు ఎలా అంటే మనం వేసేటప్పుడు ఆయిల్లో బోండాస్లా పడిపోతాయి. సో ఇలా వేసుకుంటే మనకి స్ప్రింగ్ స్ప్రింగ్స్గా బాగా వస్తాయి. ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు మంచిగా క్రిస్పీగా ఉంటాయి. నేనైతే ఎవ్రీ టైం ఇలానే చేస్తాను. మీరు ట్రై చేయండి, టేస్ట్ ఎలా వస్తుందో చెప్పండి. టాటా.
మనకి ఫస్ట్ టేస్ట్కి సాల్ట్ కావాలి కాబట్టి సాల్ట్ మనకి టేస్ట్కి అంటే మనం తీసుకునే అంత క్వాంటిటీలో టేస్ట్. దాని తర్వాత కొంచెం శనగపప్పు అండ్ బియ్యం పౌడర్ కలిపిని కొంచెం కోట్ చేసుకోవడానికి, ఎందుకంటే క్రిస్పీనెస్ కావాలి కదా మనకి, దానికోసమని కొంచెం కలర్ కోసం టర్మరిక్. అంతే అండి, మూడే మూడు, బట్ టేస్టీగా తినేయచ్చు పకోడీ.
మనం ఫస్ట్ వాటర్ తోటి కలుపుకోకూడదు, ఎందుకంటే క్రిస్పీగా రావాలి కాబట్టి. అన్నిటినీ తీసుకొని ఇలా ఇలా కోట్ చేసుకోవాలి ఫస్ట్ వాటర్ లేకుండానే. దాని తర్వాత కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటూ కలుపుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ఈ పిండి మొత్తం క్యాబేజీకి క్యాబేజ్ కంటుకొని ఉండాలి కాబట్టి. సో ఫస్ట్ అయితే మనం ఇలా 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 చేసేసుకోవాలి. కోట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ తోటి కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కొంచెం క్రిస్పీగా, అంటే మెత్తగా అయిపోకూడదు, ఇలాగా. అంతే అండి. ఇలా పిండిని సింపుల్గా కలిపేసుకోవాలి. ఆయిల్ లో ఫ్లేమ్లో కాకుండా కొంచెం హై ఫ్లేమ్లో కొంచెం ఆయిల్ బాగా కాగుతున్నప్పుడు ఇలా స్ప్రింకిల్ స్ప్రింకిల్గా వేస్తే మనకి క్రిస్పీగా వస్తాయి. ఇలా కలుపుకోవాలి. కొంచెం జస్ట్ మనం కోట్ చేసుకోవాలి అంతే, మరీ పేస్ట్లా కాకుండా. మనం ఇప్పుడు ఆలు బజ్జీ, మిరపకాయ బజ్జీలు అంటే కొంచెం లూజ్గా చేసుకొని వేసుకుంటాం కదా, బట్ ఇది క్యాబేజ్ కాబట్టి అలా బాగుండదు, మనకి చిప్స్ స్టైల్లో వస్తాయి ఇవి. సో ఇలాగా
చూసారు కదా ఎలా కలిపానో.
ఇంకా మనం గిన్నె పెట్టేసుకొని ఇప్పుడు పకోడీ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ కొంచెం ఎక్కువే పోసుకోండి, ఎందుకంటే కొంచెం క్రిస్పీగా రావాలి కాబట్టి. క్వాంటిటీ ఎక్కువ ఉంటే మనకి క్రిస్పీనెస్ని ఇస్తుంది. ఆయిల్ తక్కువ ఉన్నప్పుడు ఏంటంటే మొత్తం పీల్ చేసుకుంటుంది. నేను ఇలా ఒక పీస్ వేసుకొని చూసాను, ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా వేసుకుందాం. ఇలా చూసారా, మనం ఆయిల్లో వేసే వేయగానే ఇవి విడిపోయాయి. ఎందుకంటే మనం ఎక్కువ వాటర్ తీసుకోలేదు కదా, జస్ట్ కోట్ మాత్రమే చేసుకున్నాం కాబట్టి. ఇలా క్రిస్పీగా క్యాబేజీ పకోడీ రెడీ అయిపోతుంది. మనకి ఇప్పుడు ఇలా గోల్డెన్ కలర్లో ఫ్రై అవుతూ ఉంటుంది. సో మనం కలుపుతూ ఉంటే మంచిగా మిక్స్ అయ్యి మంచిగా ఫ్రై అవుతుంది. మనం అలా వదిలేసామనుకోండి, ఒక సైడ్ కాలిపోతుంది, ఒక సైడ్ క్రంచిగా రాదు. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తీసేసుకుందాం అండి. ఫైనల్గా క్యాబేజీ పకోడీ is ready. ఇదిగో మనకి ఇలా మనం కట్ చేస్తున్నప్పుడు నీట్ కట్ చేసుకుంటే మనకి ఇలా ఆనియన్స్ లాగా వస్తుంటాయి. సో మీరు ట్రై చేయండి, టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. ఫైనల్గా పకోడీ మీకోసం నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. And subscribe my channel please.
Pakodis ready. Try చేయండి, ఎలా వచ్చిందో నాకు కూడా చెప్పండి.